రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే కేంద్రంలో అధికారంలోకి రాగానే ఐదు గ్యారంటీలు అందిస్తామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల sridharbabu హామీ ఇచ్చారు. సోమవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్వరూప గార్డెన్స్లో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాగానే ఐదు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు.
సంవత్సర కాలం పాటు దీక్ష చేస్తే డెబ్బై రెండు మంది చనిపోయినారు రైతు సోదరులు. డెబ్బై రెండు మంది చనిపోయినా వారు తీసుకొచ్చిన చట్టాలను వెనుకకు తీసుకుపోమని ఉక్కు పాదంతో రైతులందరికీ సంబంధించిన దీక్షను ఏ విధంగానైనా తొక్కి పెడతామని ఆలోచన చేస్తే రైతుల శక్తి ముందట ఆగలేక రైతులకు పీడ తీసుకున్న ఆ కఠినమైన చట్టాలను వాపసు తీసుకున్నారు. మళ్ళొక్కసారి అదే విధమైన ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు పంజాబ్లో బీజేపీ నాయకులను, కార్యకర్తలని ఊర్లలోకి రానేస్తారు. రైతులకు సంబంధించిన వ్యతిరేక చట్టాలు తీసుకొస్తున్న తరుణంలో మిత్రులారా, మీరందరూ ఆలోచన చేయండి. రైతు వ్యతిరేక ప్రభుత్వం బీజేపీది. ఏ ఒక్కరికి కూడా రైతుకు న్యాయం జరగలే. మీ ఫర్టిలైజర్ ధర పెరిగింది, మీ పెస్టిసైడ్ ధర పెరిగింది, ఈరోజు యూరియా ధర పెరిగింది. ఎక్కడ చూస్తే అక్కడ ధరలు వేస్తూ రైతుకు కనీస మద్దతు ధర పది సంవత్సరాల కాలంలో మూడు మార్లే పెంచి ఈరోజు రైతుకు న్యాయం చేస్తామంటే ఎవరైనా నమ్ముతారా అని మనం అందరం కూడా ప్రజలకు వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతుకు న్యాయం చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. మన ప్రాంతానికి వస్తే, మన రాష్ట్రానికి వస్తే రైతులను ఏ విధంగా ఈ టీఆర్ఎస్ నాయకత్వం ఏ విధంగా నష్టం చేసిందో ఇంతకుముందే విజయరామరావు గారు చెప్పారు. మొన్నటి వరకు ఉన్న మంత్రి గారు కొప్పుల ఈశ్వర్ గారు రైతుల పక్షాన దీక్షలు చేస్తూ ఉంటే ఏ విధంగా ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారో కూడా ఆలోచన లేకుండా మొన్నటి వరకు మనం చూసినాం. మా సోదరులు అందరూ చెప్పిండ్రు, మేము కానీ పక్కనున్న మా మక్కాన్ సింగ్ గారు కానీ, లక్ష్మణ్ కుమార్ గారు కానీ, ప్రేమ్ సాగర్ రావు గారు కానీ అందరం కూడా ఆ రోజు మనం ముక్త కంఠముతో కొనుగోలు కేంద్రాల వద్ద, రైస్ మిల్లుల దగ్గర ఏ విధంగా దోపిడీ చేస్తా ఉంది ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అంటే అప్పుడు నోరు మెదపలే. బస్తాకు నాలుగు కేజీలు, ఐదు కేజీలు, క్వింటల్కు పన్నెండు కేజీల వరకు మోసం చేసిన ఈ టీఆర్ఎస్ నాయకులు మొసలి కన్నీరు గారుస్తూ దీక్షలు చేస్తా ఉన్న తరుణంలో దీర్ఘకాలిక సమస్య పరిష్కారం కావాలి అని ఆలోచన చేస్తే ఈ ప్రాంతానికి సంబంధించి మొన్ననే మేం పత్రికా సమావేశాల్లో చెప్పినాం, సమస్య పరిష్కారం కావాలి. టేలెండ్ ప్రాంతాలు ఇవన్నీ అక్కడెక్కడో ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు రావాలంటే పైనున్న వాళ్ళని ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇప్పుడు ఇప్పుడైతే అనేక జిల్లాలకు సంబంధించిన పరిపాలనా యంత్రాంగంతో నేను కానీ వారు కానీ అనేక సందర్భాల్లో ఈ నెల రోజులతో మాట్లాడి బ్రతిమాలి నీళ్లు వదలండి అంటే ఆ రైతు సోదరుడికి మనవి చేస్తూ కింది వరకు కూడా నీరు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాము. ఇంకా కూడా దీర్ఘకాలిక సమస్య విషయంలో పత్తిపాకకు సంబంధించిన రిజర్వాయర్ గురించి చెప్పినాము. దానికి నేను తోడ్పాటు చేస్తాము, ముందుకు నడుస్తాం మీతో పాటు అని ఇంతకుముందే వారు స్పీచ్లో చెప్పిండ్రు యువ మిత్రుడు. మరి ఎంతమందికి ఇచ్చిండ్రు అంటే ఏడు లక్షల మందికి ఇచ్చిండ్రు. సిగ్గుచేటుగా మరొకసారి యువతకు న్యాయం చేస్తామని వస్తా ఉన్నారు. మనమేం చెప్తా ఉన్నాం? ఈరోజు యువతకు సంబంధించి ముప్పై లక్షల ఉద్యోగాలకు సంబంధించి రాహుల్ గాంధీ గారు యువ న్యాయం కింద ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీని వెనువెంటనే కేంద్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలు పెడతామని చెప్పారు. దానికి తోడు అంటే ధైర్యంగా చెప్తా ఉన్నాం, మనసు విప్పి మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు ప్రజాసేవకు వచ్చింది ఏదో కేవలం రాజకీయం చేసి రెండు మాటలు చెప్పి కల్లి బిల్లి మాటలు చెప్పడానికి ఈరోజు నేను కానీ వీరు కానీ రాజకీయంలోకి రాలే. మార్పు తీసుకొచ్చే కార్యక్రమంలో, మార్పు తీసుకొచ్చే క్రమంలో ఒక యువకుడిగా నాతో పాటు నడిచే సోదరుడు వంశీ గారు మీ ముందు ఉంటాడని మనవి చేస్తా ఉన్నా. మిత్రులారా, నేను ఆ యువనాయం గురించి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు సంకల్పించిన ఉద్యోగాలు కానీ, చదువుకున్న నిరుద్యోగ యువతకి ఒక సంవత్సరం కాలం పాటు నైపుణ్యానికి సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని యువనాయాన్ని మరో అంశాన్నిగా మొన్న రాహుల్ గాంధీ గారు మీ ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదో ఇప్పుడు ఒక పక్కన బీజేపీ వాళ్ళు ఏమయ్యా ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు మీరు, ఆరు గ్యారంటీల్లో ఫెయిల్ అవుతున్నా అంటున్నాను. నేను బీజేపీకి సంబంధించిన కార్యకర్తను అడుగుతా ఈరోజు, వారు గుండెపై చేసుకోమని చెప్పండి. ఐదు వందల రూపాయలకే సిలిండర్ తీసుకుంటున్నారు.